తిరుపతిలో మోహన్ బాబు అక్రమ దందాపై ప్రశ్నించిన ఎస్ఎఫ్ఐ నాయకులను కిడ్నాప్ చేయడం హేయమైన చర్య అని ప్రజా సంఘాల నాయకులు విమర్శించారు. మంగళవారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ఎస్ఎఫ్ఐ నాయకులు అక్బర్ వినోద్ అక్రమ కిడ్నాప్ కు నిరసనగా ధర్నా నిర్వహించి మోహన్ బాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి అంచి అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాయి ఉదయ్, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి కె అరుణ, ఆర్వీఎస్ జిల్లా కార్యదర్శి సి గురుశేఖర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎస్ అబ్దుల్లా, ఎస్జీకేఎస్ జిల్లా కార్యదర్శి కృష్ణ మాట్లాడారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, నగర కార్యదర్శి హుసేన్ భాషా, సిఐటియు జిల్లా నాయకులు నగేష్, విజయ రామాంజనేయులు, ఐద్వా నగర అధ్యక్షులు కుమారి, నాయకులు పర్వీన్, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు డి విజయమ్మ, నగర అధ్యక్షులు రమణ, నాయకులు రమణ, ప్రదీప్, ఆర్వీఎస్ నగర కార్యదర్శి శేషాద్రి, నాయకులు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ బాబు గుర్తింపును వెంటనే కఠినంగా శిక్షించాలి. కిడ్నాప్ కు పాల్పడిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి. కిడ్నాప్ కు పాల్పడిన వారిని వెంటనే, విద్యార్థుల రక్తాన్ని తాగుతున్న మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును వెంటనే, విద్యార్థుల ప్రాణాలను తీస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును వెంటనే, విద్యార్థుల రక్తాన్ని తాగుతున్న మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపును వెంటనే ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ కిడ్నాప్.
మోహన్ బాబు యూనివర్సిటీలో గత సంవత్సరం నుండి అక్రమంగా ఫీజులు వసూలు చేయడం, విద్యార్థులను అనేక రకాల హింసలు పెట్టడం జరుగుతుంది. ఆ హింసల పైన ఎస్ఎఫ్ఐ ఇతర సంఘాలు లోపలికి వెళ్తున్నాయి. ఆ ప్రశ్నించిన క్రమంలో ఆ యూనివర్సిటీకి చాలా అడ్డంకులు ఎదురయ్యాయి. దాన్ని మూసేయాలని చెప్పేసి యూనివర్సిటీ చెప్పింది, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అయితే అక్రమంగా నడిపిస్తున్నారని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఎస్ఎఫ్ఐ నాయకులు, ఇతర విద్యార్థి సంఘ నాయకులు వినతి పత్రం ఇవ్వడానికి పోతే అక్కడ ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ బౌన్సర్లు
ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి
జిల్లా కార్యదర్శి ఆనంద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుర్దినంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఉన్నారో ప్రశ్నించే వ్యక్తుల యొక్క నోళ్లను మూసే విధంగా ప్రజాస్వామ్యంలో అపహాస్యం చేస్తూ మోహన్ బాబు ప్రవర్తన అనేటువంటిది తిరుపతిలో ఆ రకంగా ఉంది. ఎందుకోసం అంటే ఆయన పెట్టేటువంటి యూనివర్సిటీలో విద్యార్థుల దగ్గర ఇష్టం వచ్చినట్టుగా ఫీజులు వసూలు చేస్తా ఉంటే ఈ ఫీజులు వసూలు చేయడం తప్పు. ఆ రకంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క రక్త మాంసాలను వారికి ఆ రకంగా దురుకోవద్దు అని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఆ ప్రాంతంలో చాలా సార్లు విన్నవించింది. అయినా వినకపోతే అనేక రకాల యూనివర్సిటీలకు లేఖలు రాసింది, అధికారులకు లేఖలు రాసింది. అయినా ఆయన మానుకోకపోతే ప్రజాస్వామ్యయుతంగా నిరసన చేయడం కోసం, వాళ్ళ అవినీతిని బయటపెట్టడం కోసం కలెక్టరేట్ కి ధర్నా కోసం అని వెళ్తున్నటువంటి తిరుపతి జిల్లా కార్యదర్శి అక్బర్ ను, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శిని ఆ యూనివర్సిటీ యొక్క బౌన్సర్లు, మోహన్ బాబు యొక్క ప్రైవేట్ గుండాలు అక్రమంగా నిర్బంధించి కిడ్నాప్ చేయడం అనేటువంటిది, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం, ఇది చట్టాన్ని తన చేతుల్లో తీసుకోవడం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలన్నీ ఐక్యంగా ముక్త కంఠంతో ఏదైతే మోహన్ బాబు చేస్తున్నటువంటి అవినీతి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు మనం చూస్తాం, చాలా సందర్భాల్లో ఆయన అనేక సినిమాల్లో విలన్ గా నటించారు.
ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్బరు ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అక్బర్ను, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ నాయకుడు వినోద్ను మన తిరుపతి యూనివర్సిటీ దగ్గర కిడ్నాప్ చేశారు. నిజంగా చూస్తుంటే ఇది ఎక్కడ అటవిక రాజ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నామా అనేటువంటిది మనమందరూ కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మోహన్ బాబు తన గుండాలను పంపించేసేసి వాళ్ళు అడిగింది ఏంటి, ఫీజులు తగ్గేయండి బాబు, అక్కడ ఉండేటువంటి సౌకర్యాలు కల్పించండి అని చెప్పేసి అడగడానికి పోతే కిడ్నాప్ చేయడమా? ఇది ఎక్కడ దుర్మార్గం అసలు? ఫీజులు తగ్గడం అంటే ఫీజులు తగ్గడానికి అవకాశం ఉందా లేదా, లేదంటే అక్కడ సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది పిలిచి మాట్లాడి చర్చల ద్వారా చెప్పాలి తప్ప అట్లా కాకుండా ఈరోజు రౌడీలను పంపించి ఏమన్నా బౌన్సర్లను పంపించేసి కిడ్నాప్ చేసేస్తే ఇక్కడ కొందరు కూడా భయాందోళనకు గురవుతున్నారు. మీరు అనుకుంటున్నారేమో సుమా, ఈరోజు మోహన్ బాబు తమ బౌన్సర్లను చేసేసి ఈరోజు కిడ్నాప్ పాల్పడినామని చెప్పేసి అనుకుంటున్నారా మీరు? ఈ ప్రజా సంఘాలు కనుక అనుకుంటే మీరు ఎక్కడ ఉంటారో ఎస్ఎఫ్ఐ కానీ ఈరోజు డివైఎఫ్ఐ.
ఇవాళ సమస్యల పైన అడిగితే ఇటువంటి దుశ్చర్యకు పాల్పడము సిగ్గుపడాల్సిన విషయంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాము. వాళ్ళు ఏమైనా మీ దాంట్లో ఏమైనా వచ్చే లాభం, మీ యూనివర్సిటీ నుంచి వచ్చే లాభంలో భాగం అడిగితే లేదంటే నువ్వు దౌర్జన్యం చేస్తే అది తప్పు అవుతుంది. కానీ నువ్వు అధిక ఫీజులు వసూలు చేస్తున్నావు, అది తప్పు. అధిక ఫీజులు వసూలు చేయడం వల్ల చాలా మంది విద్యార్థులు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి అటువంటి ఫీజులు వసూలు చేయొద్దని చెప్పి ఇప్పటి నుంచే కాదు, దాదాపు సంవత్సరం కాలం నుంచి అడుగుతూనే ఉన్నారు. ఏదో ఒక రోజు సమస్య పరిష్కారం చేసిన బాధ్యత ఆ యూనివర్సిటీ యాజమాన్యం పై ఉంటుంది, అదే అధికారుల పైన ఉంటారు. ఈరోజు అధికారులంతా ఏం చేస్తున్నారంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ అన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. ఈరోజు పెద్ద పెద్ద యూనివర్సిటీలు, పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. వాళ్ళు విద్య నేర్పడమే కాదు, విద్యను అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఎక్కువ రేట్లు అమ్ముకుంటున్నారు, విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారు. దాని మీద ఎవరికి కంట్రోల్ లేదు.
చెప్తారా? గతంలో మోహన్ బాబు యూనివర్సిటీ అక్రమాలపై ఎస్ఎఫ్ఐ దాదాపు సంవత్సరం నుంచి అక్కడ జరుగుతున్న అక్రమాల పట్ల విచారణ చేయాలని చెప్పేసి పోరాడుతుంది. ఆ విచారణలో భాగంగా అనేక రకాల డాక్యుమెంట్లు ఎస్ఎఫ్ఐ దగ్గర సమకూర్చుకుంది. ఆ సమకూర్చుకున్న డాక్యుమెంట్లు ఈ రోజు జిల్లా కలెక్టర్ కి ఇవ్వడానికి వెళ్తుంటే అక్రమంగా నడి రోడ్లు అందరి ముందు కిడ్నాప్ చేస్తుంటే కూడా ఎవరు అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ లేదా అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా పట్టించుకోని పరిస్థితి. అయితే మేము అందరూ ఒకటే తెలియజేస్తున్నాం, ఆ విద్యార్థి సంఘం నాయకులు కానీ లేదా ప్రజా సంఘాల నాయకులు కానీ వాళ్ళ సమస్యల కోసం పోరాడడం లేదు, ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నారు, ప్రజల బాగు కోసం పోరాడుతున్నారు. అలాంటి వారిని అరెస్ట్ చేసినప్పుడు మనం కూడా మన గొంతు వినిపించాలి. అప్పుడే ఇలాంటి సమాజాన్ని మనం కిందికి దింపగలం, మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలం. అదే విధంగా అక్బర్ గాని వినోద్ గాని వాళ్ళు ఏదో వాళ్ళ కుటుంబం బాగుపడాలని లేదా వాళ్ళు మంచి జీవితం అనుభవించాలనో వాళ్ళు.
ఈ నిరసన కార్యక్రమం అధ్యక్షులు ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాయి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వివిధ ప్రజా సంఘాల నాయకులకు ముందుగా డివైఎఫ్ఐ జిల్లా కమిటీ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు తిరుపతి జిల్లాలో మోహన్ బాబు యూనివర్సిటీ అక్రమ వసూళ్లను అరికట్టాలనేసి, అక్కడ ఫీజు దందాలను అరికట్టాలని విద్య పేరుతో ఫీజులు అధికంగా చేస్తున్నారు. అక్కడ ఏదైతే హైకోర్టు తీర్పును అమలు చేయాలనేసి ఈ రోజు ఎస్ఎఫ్ఐ అదేవిధంగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు కలెక్టర్ టైం ధర్నా చేయడానికి పోతున్న విద్యార్థి సంఘ నాయకుల్ని ఈ రోజు మోహన్ బాబు బౌన్సర్లు కిడ్నాప్ చేయడం జరిగింది. ఈ ప్రజాస్వామ్య దేశంలో, ఈ శాశ్వత దేశంలో చట్టాన్ని చేతిలోకి తీసుకునే అధికారం ఎవరికి లేదు.